శ్రీమాత్రే నమః. శ్రీ కొండలమ్మ దేవి నమః. Krishna జిల్లా గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో వేంచేస్తున్న శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవాలయానికి ఈ రోజున వేలాది మంది భక్తులు శ్రీ అమ్మవారి దర్శనార్థమై విచ్చేస్తున్నారు. ఈరోజు ఉదయం ఐదు గంటల నుండి మా కొండలమ్మ అమ్మవారి దేవాలయం తెరిచి భక్తులకు దర్శనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఉదయం నుండి మా దేవస్థానం ముఖ్య అర్చక స్వామి శివ సంతోష్ శివ సంతోష్ శర్మ గారి ఆధ్వర్యంలో వివిధ పూజా కార్యక్రమాలు జరిపి అమ్మవారి దర్శనానికి భక్తులను అలౌ చేయడం జరిగింది. అదేవిధంగా కింద దేవాలయం ఆసాది వెంకటేశ్వరరావు కూడా పూజా కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నారు. దేవాలయ దేవ దేవస్థానంలో జరుగు కార్యక్రమాలన్నీ కూడా మా స్వామి ఆధ్వర్యంలో వారి యొక్క శిష్య బృందంతో వాహన పూజలు ఇతర పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. భక్తుల సౌకర్యార్థం రెండు క్యూ మార్గాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి ఉచిత దర్శనం, రెండు శీఘ్ర దర్శనం. భక్తులకు ఏది సౌకర్యవంతంగా ఉంటే ఆ క్యూ మార్గం ద్వారా వెళ్ళి అమ్మవారిని దర్శించుకున్నారు. అందుకు ముందుగా పాల పొంగళ్ళు కూడా నివేదన తయారు చేసుకుని అమ్మవారి నివేదనకు తీసుకువెళ్ళడం జరుగుతుంది. మజ్జిగ చలివేంద్రం కూడా మొన్న ఆదివారం ప్రారంభించడం జరిగింది. వేసవికాలం సందర్భంగా ఈ మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందండి. ఈ రోజు జరుగు జరుగు పూజా కార్యక్రమాల గురించి మా స్వామి వివరిస్తారు.
శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీమ కొండమ్మవారి క్షేత్రంలో ప్రతిరోజు కూడా ప్రాతకాలమున సహస్రనామ అష్టోత్తర శతనామార్చనలు, అనంతరము అమ్మవారి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని వీక్షించడం జరుగుతున్నది. అలాగే ప్రతిరోజు సాయంకాలమున అమ్మవారికి ఆరు గంటలకు సహ అష్టోత్తర శతనామార్చన, అలాగే ఈరోజు ఆదివారం కావడంతో అమ్మవారి యొక్క సన్నిధిలో సహస్రనామ కుంకుమార్చన, అనంతరము అన్నప్రాసనలు, వాహనం పూజలు ఇత్యాది కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతున్నది. ప్రతిరోజు కూడా ఈ యొక్క క్షేత్రంలో భక్తులు భక్తులు అనేక రకాలైనటువంటి కోరికల నిమిత్తం అమ్మవారిని దర్శించుకుంటూ అమ్మవారి యొక్క అనుగ్రహ పాత్రలు అవుతున్నారు. కాబట్టి ఈ యొక్క కలియుగంలో శక్తికి మించినటువంటి దైవం లేదు. కాబట్టి అమ్మవారు ఆదిపరాశక్తిగా విరాజిల్లి భక్తుల యొక్క కోరికలు తీరుస్తున్నది. కాబట్టి అమ్మవారిని దర్శించిన వారికి ఇహలోకంలో సకల కార్యాలు నిర్వ నిర్వర్తిస్తారని చెప్పబడుతుంది. అలాగే ప్రతి నెలా కూడా పౌర్ణమి రోజు అమ్మవారి క్షేత్రంలో చండీ హోమం కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి యావన్ మంది భక్తులు విచ్చేసి అమ్మవారి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని వీక్షించి అమ్మవారి యొక్క అనుగ్రహ పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. శ్రీమాత్రే నమః.
యథావిధిగా గుడ్లవల్లేరు ఎస్ఐ గారు సత్యనారాయణ గారు వారి సిబ్బంది ఈ దేవాలయం దగ్గర ఉండి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, భక్తులకు ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ నియంత్రణ కూడా చేపట్టడం జరుగుతున్నది. శ్రీమాత్రే నమః. శ్రీ కొండలమ్మ దేవి నమః.